అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమర సల్లాపం 7వ భాగం. దీనదయాల్ నా వైపు చూశాడు. బృందావన్, నీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పు అన్నాడు. నేను చెప్పాను. ఇలా వచ్చి సీక్రెట్ పిన్ కోడ్ టైప్ చెయ్యి అన్నాడు. అది ఎలా చేయాలో నాకు తెలియదు, ఆ పని నువ్వే చెయ్యి అన్నాను. ఆ సీక్రెట్ నెంబర్ నీకు తప్ప మరెవరికీ తెలియకూడదు. ఇదేమంత కష్టమైన పని కాదు. పై వరుసలో 1 నుంచి 9 నెంబర్లు ఉంటాయి. సీక్రెట్ కోడ్ నెంబర్లు 4 వరుసగా టైప్ చెయ్యి. పంచదార మిల్లుల షేర్లు 1000 కావాలని అడుగుదాం అన్నాడు. నేను నెర్వస్గా కంప్యూటర్ ఆపరేట్ చేశాను. కంప్యూటర్ నేను టైప్ చేసిన నెంబర్ యాక్సెప్ట్ చేసింది. దీనదయాల్ మళ్ళీ ఏవో నెంబర్లు నొక్కాడు. 10 నిమిషాల్లో పని పూర్తయింది. నీకు 500 షేర్లు మాత్రమే అమ్మారు. ప్రస్తుతం నీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు 500 రూపాయలు మాత్రమే అన్నాడు దీనదయాల్. నా దగ్గర 200 విలువ చేసే చెక్కు కూడా ఉంది. మొత్తం కలిపి 700 అన్నాను. మళ్ళీ ముగ్గురం పార్సిల్ సర్దసాగాము. ఇప్పుడు పని వేగం పుంజుకుంది. పని అలవాటు కావటం ఒక కారణం, దీనదయాల్ కూడా సహాయం చేయడం మరొక కారణం. ఇదేమీ సీరియస్గా ఆలోచిస్తూ చేయవలసిన పని కాదు. సరదాగా కబుర్లాడుకుంటూ పనిచేస్తే కాలక్షేపంగానూ ఉంటుంది. టైం కూడా తెలియకుండా గడిచిపోతుంది అన్నాడు దీనదయాల్. ద్యుమని ఒక ట్రే నిండా బూందీ లడ్డూలు, వేరుశనగ చెక్కలు తీసుకువచ్చి మా మధ్యలో ఉంచింది. ఇవన్నీ తింటూ పనిచేస్తే ఇంకా బాగుంటుంది అంది. మళ్ళీ పనిలో పడ్డాము. బృందావన్, నీ సహాయం నాకు కావాలి అంది ద్యుమని. ఇప్పుడు చేస్తున్నది నీకు సహాయమేగా అన్నాను. అది కాదు, రోహన్ సరదాగా నా కోసం ఒక పెళ్లి కొడుకుని వెతికి పట్టుకున్నాడు. అతను 6 అడుగుల అందగాడట. అమెరికాలో నెలకి 2 లక్షలు సంపాదిస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీరట. ఆంధ్రాలో అతనికి 30 లక్షలు కట్నం తీసుకుని సమీప బంధువుల అమ్మాయిని కట్టబెట్టాలని అతని తల్లిదండ్రుల నిర్ణయమట. ఈ లోపల కాలక్షేపం కోసమని మనసుకు నచ్చిన అమ్మాయి కోసం అతను వెబ్సైట్లో తన వివరాలు రికార్డ్ చేశాడట. ప్రేమించకుండా పెళ్లి చేసుకోవడం మహానేరమని అతని భావమట అంది. బంధువుల అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు కదా, మళ్ళీ వేట దేనికి అన్నాను. దీనదయాల్ కలగజేసుకున్నాడు. అమ్మాయిలతో మాట్లాడాలనుకోవడం, వారి మనసు తెలుసుకోవాలనుకోవడంలో తప్పే ఉంది. చదువుకున్నవారు ఎవరైనా చేసే పని అదే. పూర్వకాలంలో పెళ్లి చూపుల్లో ఆడపిల్లని ముచ్చటగా 3 ప్రశ్నలు అడిగేవారు. వంట వచ్చా, కుట్లు అల్లికలు తెలుసా, పాట పాడగలవా అని. ఆ అమ్మాయి తల ఊపేసరికి ఆ అమ్మాయి మనసు తేట తెల్లమై ఆ ఇంట సన్నాయి మేళాలు మోగేవి. ఈ కాలంలో 300 ప్రశ్నలు అడిగినా ఆడపిల్ల మనసు తెలియటం లేదు అన్నాడు. మరీ అంత తక్కువ కాదు, ఎక్కువ కాదు గాని ఈ అమెరికా అబ్బాయి నన్ను సరిగ్గా 60 ప్రశ్నలు అడిగాడు. ఈ మెయిల్లో తన ప్రశ్నలకి ఈ సాయంత్రం లోపల కరెక్ట్ సమాధానాలు రాకపోతే 30 లక్షల సంబంధం ఖాయం చేసుకుంటానని నన్ను హెచ్చరించాడు అంది ద్యుమని. నెలకి 2 లక్షలు సంపాదించేవాడికి ఇంకా కట్నం ఎందుకు అన్నాను. ఉన్నవాడికే డబ్బు మీద ఆశ ఉంటుంది. ఉన్నవాడికే ఎవరైనా కట్నమిస్తారు. ఏది లేనివాడికి కట్నమే కాదు, పిల్లల్ని కూడా ఇవ్వరు అంది. ద్యుమని గారు, ఈ లోకాన్ని మనం మార్చలేము, కానీ ఆ కుర్రాడు మంచివాడులాగే ఉన్నాడు. ఆ ప్రశ్నలకి సమాధానాలు పాజిటివ్ దృక్పథంతో రాసి పంపించండి. మీరతనికి తప్పక నచ్చుతారు అన్నాడు దీనదయాల్. ఈ ప్రశ్నలకి సమాధానం రాసి పంపిస్తే మరో 60 ప్రశ్నలు సృష్టి అవుతాయి.
నేను ఏ ప్రశ్నకీ సమాధానం ఇవ్వకుండా ఈ ప్రశ్నలకు నేను సమాధానం రాసి పంపితే నా మనసు అభిరుచులు నీకు అర్థమై నేను నీకు నచ్చిన పక్షంలో ఒకవేళ నాకు ఒక కన్ను కాలు లేవని తెలిస్తే కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోగలవా అని రిప్లై రాశాను అంది. నేను మళ్ళీ హాలు దద్దరిల్లేలా నవ్వాను. ద్యుమని, అతనికి నీపై నీకు అతనిపై ఇంట్రెస్ట్ ఉన్నట్లు అనిపించడం లేదు. అలాంటప్పుడు ప్రశ్నలు సమాధానాలు అంటూ ఈ వ్యర్థ కాలక్షేపం ఎందుకు అన్నాను. నువ్వు నాకు నచ్చలేదని ఏ ఆడపిల్ల మగవాడితో చెప్పలేదు. ఎందుకంటే అది సాంప్రదాయ విరుద్ధం గనుక. అంత స్పష్టంగా చెప్తే ఆ మగవాడు అవమానపడి విలన్గా మారే ప్రమాదం ఉంటుంది. అతనికి ఆ విషయం సుకుమారంగా చెప్పడం ఎలాగో అర్థమవడం లేదు. నా సమాధానం వెనుకున్న అయిష్టతని అతను గుర్తించడం లేదు అంది ద్యుమని. నీ సమస్య నాకు అర్థమైంది. ఆ 60 ప్రశ్నలు నాకు చెప్పు, నేను సమాధానాలు నీ తరపున చెప్తాను. అతను మళ్ళీ జీవితంలో ఏ ఆడపిల్ల జోలికి వెళ్లకుండా చేస్తాను అన్నాను. ద్యుమని తన హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక పెద్ద సైజు కాగితం తీసింది. సరే, మొదటి ప్రశ్న విను. మీకు యాపిల్ ఇష్టమా, విండో ఇష్టమా? దీనదయాల్ ఆసక్తిగా ముందుకు వంగాడు. పెళ్లి చేసుకునే ముందు ప్రతి ఒక్కరూ అడిగి తీరవలసిన ప్రశ్న. యాపిల్ అని ఆన్సర్ ఇవ్వండి, మీకు మార్కు పడుతుంది అన్నాడు. ఇదేం ప్రశ్న? యాపిల్కి కిటికీకి ఏమిటి సంబంధం? శబ్దార్థ సారూప్యం లేని వస్తువులని ఎలా పోల్చి చెప్తాం? నీకు సముద్రం ఇష్టమా చింతపండు ఇష్టమా అంటే ఏం సమాధానం చెప్తాం అన్నాను. ద్యుమని నవ్వింది. అవి కంప్యూటర్ రంగానికి చెందిన అంశాలు. యాపిల్ అంటే అదంతా నాకు అనవసరం. కిటికీలో కూర్చుని యాపిల్ తినడం నాకు ఇష్టమని సమాధానం రాయి. నువ్వు టైప్ చేయి దీనదా అన్నాను. దీనదయాల్ ముఖం మార్చుకుని టైప్ మొదలుపెట్టాడు. ఇంకా రెండో ప్రశ్న, మీకు ఆదర్శ వ్యక్తి ఎవరు? ద్యుమని చదివింది. దీనికి సమాధానం చాలా తేలిక. మదర్ తెరీసా అని రాసి పంపిస్తే సరిపోతుంది. ఈ కాలంలో విసనకర్రలు అమ్ముకునే మనిషి దగ్గర నుంచి విశ్వసుందరి వరకు అందరికీ ఆవిడే ఆదర్శం అన్నాడు దీనదయాల్. గాడిద గుడ్డేమీ కాదు. ప్రశ్నలు సమాధానాలు ఏమీ కోరని మౌనముని ముమ్మిడివరం బాలయోగి నాకు ఆదర్శమని టైప్ చేయి అన్నాను. ద్యుమని గారు, నేను చెప్పిన సమాధానాలు రాయండి. మంచి సంబంధం చేజేతులా వదులుకోకండి అన్నాడు దీనదయాల్ దీనంగా. ద్యుమని మందహాసం చేసింది. పిచ్చివాడా, ఈ సమాధానాలు నాకు మాత్రం తెలియవా? రోహన్ సరదాగా ఒక జర్మన్ అమ్మాయికి ఇవే ప్రశ్నలు పంపాడు. 3 నిమిషాల్లో పర్ఫెక్ట్ సమాధానాలు వచ్చాయి. ఆ పిల్ల అడిగిన ప్రశ్నలకు రోహన్ చక్కటి జవాబులు రాశాడు. అయితే హస్తా నక్షత్ర జాతకులు ఆ పిల్ల జాతకానికి సరిపోరని సంబంధం రిజెక్ట్ అయింది అంది. ఈ కాలంలో జాతకాలా? జర్మన్ అమ్మాయికి అలాంటి నమ్మకాలా అన్నాడు దీనదయాల్ విభ్రాంతుడై. సూర్యచంద్రులకి రాహుకేతువుల పీడ సంవత్సరానికి ఒకసారి ఉంటే రోహిణీ నక్షత్రానికి అంగారక పీడ ప్రతిరోజు ఉంటుందని చెప్తారు. ఈ పీడ నీకు విరగడ చేయాలంటే ఇది మంచి ఐడియా. జాతకాలు కూడా ఒక్కోసారి మేలు చేస్తాయి. నీకెలాగో అతనిపై ఇంట్రెస్ట్ లేదు. ఆ విషయం స్పష్టంగా చెప్పలేవు. అందుకని నాకు కుజదోషం ఉందని, ఆ దోషం ఉన్న మగవాణ్ణి తప్ప మరి ఎవరిని పెళ్లి చేసుకోజాలనని బదులివ్వు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నాను. ఈ సలహా బాగుంది. వెంటనే ఈమెయిల్ పంపిస్తాను అంది ద్యుమని. బృందావన్, మనుషులంటే నీకెంత చులకన భావం. అందరు అమ్మాయిలు ఇలాంటి తలతిక్క సమాధానాలు ఇస్తే ఈ భూమిపై ఒక్కరికైనా పెళ్ళయ్యే యోగ్యత ఉంటుందా అన్నాడు ఆవేశంగా దీనదయాల్. కావచ్చు, కానీ పెళ్ళన్నది ఒక బాధ్యతతో కూడుకున్న వ్యవహారం. ఆడపిల్ల మనోభావాలకే కాదు, మానమర్యాదలకు కూడా విలువ ఇవ్వగలిగిన వాడే ఇలాంటి గేమ్స్ ఆడాలి. ఆడది కన్నెత్తి చూస్తే I love you అని చెప్పేవారు, నేను నీకు నచ్చితే కుడి చెంప మీద ముద్దు పెట్టుకో, నచ్చకపోతే ఎడమ చెంప మీద ముద్దు పెట్టుకో అని చెప్పే చెత్తగాళ్ళు, ఎస్టీడీ బంకుల్లో పనిచేసే అమ్మాయిల్ని మెరిసే కళ్లతో చూసేవాళ్లు ఉన్న ఈ సమాజంలో ఇలాంటి పోకడలు ఎంతమాత్రం సమర్థనీయం కాదు. చదివినంత మాత్రాన లక్షాధికారి కావచ్చునేమో కానీ సంస్కారవంతుడు కాడు. అలాంటి వారిని వదిలించుకోవడానికి ఇందాక నేను చెప్పినదే సరైన మార్గం అన్నాను నేను. కొరియర్ సర్వీసు కుర్రాళ్ళు ఆఖరి ప్యాకెట్లు కూడా తీసుకువెళ్ళిపోయారు. నేను వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి జిగురు అంటుకున్న చేతుల్ని శుభ్రంగా కడుక్కున్నాను. నా వెనకనే దీనదయాల్ వచ్చాడు. ద్యుమని మరో గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చింది. సింపుల్ కాటన్ డ్రెస్లో ఆమె ఎంతో అందంగా ఉంది. హోటల్ మేనేజర్ వచ్చి ద్యుమనికి ఏవో బిల్స్ ఇచ్చాడు. ద్యుమని లెక్కలు మరోసారి సరిచూసి చెక్కు రాసి అతనికి అందజేసింది. మేడం, ఒక చిన్న విషయం. కళ్యాణ మండపం క్లీన్ చేస్తూ ఉంటే ఈ ఆభరణం మాకు దొరికింది. ఆర్టిఫిషియల్ గోల్డ్ అనుకుంటాను. సుమారు 1000 రూపాయలు విలువ చేస్తుంది. మీరు ఆరా తీసి ఓనర్కి ఇది అందజేయండి అన్నాడు. ఒక పెద్ద గొలుసు లాంటి ఆభరణం తీసి ద్యుమనికి ఇచ్చాడు. ద్యుమని thanks చెప్పింది. ఇదేం ఆభరణం ఇలా ఉంది అన్నాను ఆశ్చర్యంగా. ఆడవారు చేతికి ధరించే హస్తాభరణం ఇది. మెటల్ చూస్తే బంగారంలా అనిపించడం లేదు. తెల్లగా డల్గా మెరుస్తుంది. రాళ్లు మంచి వజ్రాల్లాగా ఉన్నాయి అంది ద్యుమని సాలోచనగా. అంతలోనే భగవంతుడా అంది ద్యుమని ఏదో గుర్తుకు వచ్చి. ఏమిటది అన్నాను. ఎస్, ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. నిన్న సాయంత్రం పెళ్లి కూతురు ఈ ఆభరణం ధరించింది. దీనిని అమెరికాలో ప్లాటినంతో తయారు చేశారని, తయారీలో సుమారు 2000 దక్షిణాఫ్రికా వజ్రాలను ఉపయోగించారని ఎవరో అనుకోగా విన్నాను. దీని ఖరీదు సుమారు 2 కోట్ల రూపాయల పైన ఉంటుందని అన్నారు అంది. నేను దీనదయాల్ విప్పారిన కళ్లతో ఆభరణాన్ని చూశాము. 2 కోట్ల రూపాయలా అన్నాను మంద్రస్వరంతో. అవును, ఇంత విలువైన ఆర్నమెంట్ని ఎలా విడిచిపెట్టే వెళ్లారో అర్థం కావటం లేదు అంది. ఏముంది, ఇందాక బాంబు భయంతో అందరూ పరిగెట్టారు కదా, అప్పుడు జారిపడిపోయి ఉంటుంది. కానీ పెళ్లికూతురు ఉదయం ఈ నగని ధరించలేదు. ఆమె సాంప్రదాయబద్ధమైన జైపూర్ ఆభరణాలు ధరించింది. వాటిలో కెంపులు నీలాలు ఉన్నాయి కానీ వజ్రాలు లేవు. ఆమెకి మేకప్ చేసే బ్యూటీషియన్ రాకపోతే నేను మరో స్నేహితురాలు కలిసి ఆమెను అలంకరించాము అంది. ద్యుమనే గారు, నాకెందుకో భయంగా ఉంది. ఇంత విలువైన ఆభరణం మన దగ్గర ఎక్కువసేపు ఉండటం మనకి శ్రేయస్కరం కాదు. దీన్ని పెళ్లివారికి అందించే అరేంజ్మెంట్ చేయండి అన్నాడు దీనదయాల్ గజగజ వణుకుతూ. భయం ఎందుకు, దీన్ని మనం కాజేయలేదు. పరధ్యానంగా వాళ్ళు పారేసుకుంటే తప్పు వాళ్లదే అన్నాను. అది కాదు బృందావన్, విలువైన నగలకి వస్తువులకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఈ సరికి వారు పోలీస్ కంప్లైంట్ ఇచ్చే ఉంటారు. దీని గురించి వాళ్ళు వెతుకుతారు. పోలీసులు వచ్చేదాకా మనం ఆగకుండా ముందరే మనం పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తే మంచిది అన్నాడు.
పోలీసులకి నగని అందచేస్తే వారు ఆ నగని కోర్టులో జమ చేస్తారు. దాన్ని కోర్టు ద్వారా విడిపించుకోవడానికి 2 నెలలు పట్టవచ్చు, లేదా 2 సంవత్సరాలు పట్టవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు, ఇంకా ఎన్నో ప్రభుత్వ సంస్థలు ఈ ఆభరణం గురించి ఆరాలు తీస్తారు. కొత్త పెళ్లి కూతురు మనసుని ఇవన్నీ బాధపెడతాయి. ఇంత పరాకాని ఆ అమ్మాయిని ఎవరో ఒకరు అత్తగారి తరపు వాళ్ళు సూటిపోటి మాటలు అనకపోరు అంది ద్యుమని. కోటీశ్వరుల కోడలికి కూడా అత్తగారి పోరు ఉంటుందా అన్నాను వింతగా. ఎందుకు ఉండదు? ఒకే గుహలో 30 సింహాల చేత కాపురం చేయించవచ్చు గాని ముగ్గురు ఆడవారి చేత కాపురం చేయించలేమని ఆది మానవుడు మొట్టమొదటి కనుగొన్న సత్యం అంది ద్యుమని చిరునవ్వుతో. ద్యుమని, ఇంత విలువైన ఆభరణం మనకు దొరికిందంటే ఏదో అదృష్టం మన ఇంటి తలుపు తట్టిందని నాకు అనిపిస్తుంది. ఈ అవకాశాన్ని మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు? నాకు డబ్బు అవసరం, నీకు కూడా అవసరమే. దీనదయాలు కూడా తండ్రితో తగువపడి ఇంటి నుండి పారిపోయి వచ్చినవాడు. అతనికి డబ్బే కాదు, సక్సెస్ కూడా అవసరం అన్నాను. ద్యుమని, దీనదయాల్ నా వైపు దిగ్భ్రమతో చూశారు. నాది క్రిమినల్ బ్రెయిన్ అని మీరిద్దరూ అనుకోవచ్చు. ఇలాంటి క్రిమినల్ ఆలోచనల్ని ప్రాక్టీస్లో పెడితే ఎన్నో ఆపదలు వస్తాయని నాకు తెలుసు. పేదరికంలోని కష్టాలు అనుభవించిన వాణ్ణి నేను. ఈ క్షణం నా డబ్బంతా షేర్లలో ఉంది. సాయంత్రానికి నేను లక్షాధికారిని కావచ్చు, లేదా బికార్ని కావచ్చు. నా భవిష్యత్తుని నేను ఊహించలేను. నేను చెప్పినట్లుగా చేస్తే ఈ క్షణం నుంచి మనం లక్షాధికారులమవుతాము. న్యాయపరంగా చట్టపరంగా వచ్చే సమస్యలని మనం మన తెలివితేటలతో అధిగమిద్దాం. నిరుపేదకి సిరి సంపదలు రావడం ఎంతో శ్రమతో కూడుకున్న వ్యవహారం. ఆయాచితంగా వచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోవడం మూర్ఖత్వం అన్నాను. బృందావన్, తలా తోక లేకుండా నువ్వు చెప్పే మాటలు వినడానికి బాగుండలేదు. పెళ్లి జరిగే చోట ఎన్నోసార్లు చాలామంది నగలని, డబ్బులని, విలువైన బట్టల్ని పోగొట్టుకుంటూనే ఉంటారు. మా కంపెనీ స్టాఫ్కి ఎవరికి దొరికినా వాటిని జాగ్రత్తగా ఆయా యజమానులకి అందచేయడం జరుగుతుంది. ఈ విషయంలో నువ్వు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు అంది ద్యుమని కఠినంగా. నాకు పట్టుదల హెచ్చింది. ఓరగా తెరిచి ఉన్న గది తలుపులను చూసి అడ్డగడియ వేసి టవర్ బోల్టు బిగించాను. బృందావన్, ఏమిటి నువ్వు చేస్తున్న పని అన్నాడు దీనదయాల్ తెల్లబోయి. నేను చేసిన పని మన మంచికే. స్థిమితంగా 10 నిమిషాలు కూర్చుని ఆలోచిద్దాం. ఇంత ఖరీదైన ఆభరణం మన దగ్గర ఉందని తెలిస్తే ఈ మహానగరంలోని గూండాలు, రౌడీషీటర్లు, దొంగలు మనల్ని వేధిస్తారు. మన ప్రాణాలు తీయడానికి కూడా వారు జంకరు. మన లోకల్ రైల్లోనో సిటీ బస్సులోనో సుమారు 100 కిలోమీటర్లు ఈ నగతో ప్రయాణం చేసి పెళ్లి కూతురికి దీన్ని అందజేయటం ఇంచుమించు అసాధ్యం. అందుకని మనం ఒక ట్యాక్సీ మాట్లాడుకుందాం. ట్యాక్సీలో బయలుదేరాక భవిష్య కార్యాచరణ ప్రణాళిక గురించి చర్చిద్దాం అన్నాను. దీనదయాల్ నా వైపు అనుమానంగా చూశాడు. ద్యుమని నా వైపు గంభీరంగా చూసింది. సారీ బృందావన్, ఈ ఆభరణం విషయంలో నీకు ఏ పాత్ర లేదు. అది పెళ్లివారికి, రాజశేఖరం అండ్ కంపెనీకి మధ్యనున్న అంతర్గత వ్యవహారం. ఈ నగని పోలీసుల ద్వారా కాదు, ఒక లాయర్ ద్వారా పెళ్లి కూతురికి దొరికినది దొరికినట్లుగా అందజేయడం జరుగుతుంది.
మనకి ఈ ఆభరణం మంచి చెడ్డలు ఏమీ తెలియవు. ఇది అసలా నకిలీనా అన్న సంగతి తెలియదు. ఇది పూర్తి ఆభరణమా లేక సగభాగాన్ని ఇంతకు మునుపే ఎవరైనా తస్కరించారా అన్న విషయం కూడా తెలియదు. ఏ తేడా వచ్చినా అందరూ మనల్ని అనుమానిస్తారు. అందుకని ఒక లాయర్ సలహా మనకి చాలా అవసరం. నేను ఇప్పుడే కంపెనీ లాయర్తో మాట్లాడతాను అంది. సెల్ ఫోన్లో ఏదో నెంబర్ డయల్ చేసింది. నేను ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాను. ప్లీజ్ ద్యుమిని, ఒక క్షణం ఆగు. నా మాటలు పూర్తిగా విను. నీకు అపకారం కలిగించే పని నేను ఏది చేయను అన్నాను. ద్యుమిని మృదువుగా నా చేతిని విడిపించుకుంది. ప్రశాంతంగా నవ్వింది. చూడు బృందావన్, ఎయిర్పోర్ట్కి వెళ్తే మనకి 50 కోట్లు విలువ చేసే విమానాలు కనిపిస్తాయి. బంజారా హిల్స్కో మలబార్ హిల్స్కో వెళ్తే 100 కోట్లు విలువ చేసే భవనాలు కనిపిస్తాయి. వాటిని మనం సొంతం చేసుకోగలమా? దయచేసి ఈ హస్తాభరణం గురించి మర్చిపో. లేనిపోని దురాశలకి పోయి జీవితాన్ని నాశనం చేసుకోకు అంది. ద్యుమిని సెల్ ఫోన్లో ఏదో నెంబర్ డయల్ చేసి 5 నిమిషాలు మరాఠీలో మాట్లాడింది. నాకు ఆవేశం తగ్గింది. వాస్తవం స్పృహకి వచ్చింది. నిస్సహాయంగా ఆ గదిలో ఒక మూలకి వెళ్ళి నేలపై కూర్చున్నాను. కంగ్రాచులేషన్స్ అంది ద్యుమని. దేనికి అన్నాను ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ. నేను కంపెనీ లాయర్తో మాట్లాడాను. ఈ ఆభరణం పోయిన సంగతి మా నాన్నగారికి నిన్న సాయంత్రమే తెలుసునట. ఆయన నిన్ననే లాయర్ గారికి చెప్పారట. పెళ్లి పందిల్లో ఈ విషయం పైకి పొక్కి అల్లరి జరగకుండా ఉండటానికి ఈ విషయం రహస్యంగా ఉంచారట. ఈ నగని భద్రంగా అప్పచెప్పిన వారికి 50,000 రూపాయలు బహుమతిగా ఇస్తానని పెళ్లికూతురు తాతగారు మా కంపెనీ లాయర్తో చెప్పారట. అరగంటలో వారు ఇక్కడికి వస్తారట. అప్పటి వరకు ఎవరూ ఈ గది బయటకు వెళ్ళరాదని చెప్పారు నాన్నగారు అంది ఏకబిగిన మాట్లాడుతూ. అయితే ఆ 50,000 రూపాయలు ఈ హోటల్ మేనేజర్కి ఇస్తారు కాబోలు అన్నాను నీరసంగా నిరాశగా. ఖరీదైన హోటల్ మేనేజ్మెంట్లు ఇలాంటి బహుమతులను ఆశించవు. కస్టమర్లను సంతుష్టులను చేయడం హోటల్ మేనేజ్మెంట్ ప్రాథమిక బాధ్యత అంది ద్యుమని. అయితే ఈ బహుమతికి అన్ని రకాలుగా అర్హురాలివి నువ్వే అన్నాను. ద్యుమని చిరునవ్వు ముఖంతో నా వైపు చూసింది. రాజశేఖరం గారి కంపెనీకి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. కష్టార్జితం కానిదేది మేము స్వీకరించడం జరగదు అంది. ద్యుమని ముఖంలో మందహాసం మరింత కాంతివంతమైంది. అనాడి లడక, ఇంకా అర్థం కాలేదా? ఈ గిఫ్ట్ నీ కష్టార్జితం. నువ్వు ఈ ఆభరణాన్ని నీ తెలివితేటలతో కాపాడాలని ప్రయత్నం చేశావు. నీ ఆలోచన పరిమితులను బట్టి ఏదో ఒక టాక్సీలో వెళ్ళి పెళ్లి కూతురికి ఈ నగని అందజేయాలన్న నీ సదాలోచనని నేను గుర్తించాను. అందుకనే ఈ బహుమతి డబ్బు నీకు చెందాలని నేను లాయర్ గారికి రికమెండ్ చేశాను. ఈ ఆభరణం ఐడెంటిఫికేషన్ జరిగిన మరుక్షణమే నీకు గిఫ్ట్ చెక్కు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో నీకు సహాయపడినందుకు దీనదయాల్కి ప్రత్యేకంగా 5,000 రూపాయలు క్యాష్ అందజేయడం జరుగుతుంది అంది. నా కళ్ళు నీళ్లతో నిండుకున్నాయి. దీనదయాల్ కళ్లలో కూడా నీరు. ద్యుమ్ని గారు, నా చదువు సంస్కారం ఎవరికీ ఉపయోగపడవనుకున్నాను. ఇన్నాళ్ళు నీతి నిజాయితీకి విలువ కట్టేవారు ఇంకా ఈ భూమిపై ఉన్నారని నాకు ఈరోజే తెలిసి వచ్చింది. వ్యాపార రంగంలో పూర్తిగా దివాలా తీసిన నాకు ఈ బహుమతి కొంత ఊరటని ఇవ్వడం ఖాయం. నా తల్లిదండ్రులకి నేను గర్వంతో నా ముఖం చూపించగలను అన్నాడు సంతోషంతో. అతని కంఠం రుద్ధమైంది. ద్యుమని, మోహతురానం నా భయం నా శంక.
నేను నువ్వు చెప్పినట్లుగా ఆలోచించలేదు. ఈ ఆభరణాన్ని పెళ్లివారికి అందజేయాలన్న ఆలోచనే నాకు రాలేదు. నా ఆలోచన ఏమిటో ఆ సమయంలో నాకు స్పష్టంగా తెలియదు. నా దురాలోచనకి, దుష్టబుద్ధికి బహుమతి 50,000 రూపాయలా? అసాధారణ పరిస్థితుల్లో సంయమనం కోల్పోకుండా నిబ్బరంగా నీలాగా ఆలోచించడం అందరికీ సాధ్యపడే విషయం కాదు. ఆ బహుమతి నీవే తీసుకో అన్నాను. ద్యుమతి ఏమీ బదులు చెప్పలేదు. సెల్ ఫోన్లో మళ్ళీ మరాఠీలోనూ గుజరాతీలోనూ మాట్లాడింది. అలా మాట్లాడుతూనే ఉంది. టైం దుర్భరంగా గడుస్తూనే ఉంది. నేను దీనదయాల్ సైలెంట్గా కూర్చున్నాము. ద్యుమతి చేతుల్లో ఉన్న ఆ హస్తాభరణం కృష్ణ సర్పంలా భయంకరంగానూ సమ్మోహనకరంగానూ దగదగ మెరుస్తూనే ఉంది.